తెలుగుదేశం పార్టీకి చెందిన సుమారు 100 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నగరంలోని 14వ వార్డు గోరక్షణపేట వాటర్ ట్యాంక్ రోడ్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్, విశిష్ట అతిథులుగా రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు, ఆ పార్టీ నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి హాజరయ్యారు. వార్డు ఇన్ఛార్జ్ పెంకే సురేష్, మాజీ కార్పొరేటర్ బాపన సుధారాణిల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో టీడీపీ నుండి శివ, సత్యవాణి, లావణ్య నేతృత్వంలో సుమారు 100 మంది టీడీపీ నుండి వైసీపీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి MP Bharat, RUDA chairman Routhu, party నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ ఎంపీగా రాజమండ్రి నగరాన్ని అభివృద్ధి చేసిన తీరు వివరించారు. ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాజమండ్రిని విశ్వనగరంగా తీర్చిదిద్దుతానని చెప్పారు. అవ్వాతాతలకు, దివ్యాంగులకు పెన్షన్లు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకుండా అడ్డుకున్నది రాజమండ్రి ఎమ్మెల్యే భవానీ భర్త ఆదిరెడ్డి వాసు అన్నారు.
అలాగే అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఉదయం నుంచి 9 గంటల నుంచి ఇప్పుడు వరకు మా కోసం మీరు వెయిట్ చేశారు. అలాగే మన భర్త గారు గారి కోసం వెయిట్ చేశారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మరి శివ సత్యవతి గారు కూడా మన కుటుంబ సభ్యులే జగన్ గారి మీద అభిమానంతో ఆయన చేసిన సంక్షేమ పథకాలు, అలాగే రాజమండ్రిలో భరత్ గారు చేసిన అభివృద్ధి రెండు సమపాల్లో ఉన్నాయి కాబట్టి మన పార్టీ మీద ఆకర్షితులై ఈ పార్టీలో ఉంటే పేదవాడికి న్యాయం జరుగుతుంది. పేదవాడు బాగుపడాలంటే జగన్ గారు రావాలి. ఈ రోజు పేదవాడికి పెత్తనందారికి జరిగే పోటీ ఇది. కేవలం ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు అన్నారు. అలాగే అక్కడ ఉన్న మంత్రులు కూడా, ఒరే మీకెందుకు రా చదువులు, మాకు చదువులు కావాలి, మేము డబ్బున్న వాళ్ళు, మేము పెద్ద కులాలు, మీకెందుకు రాజకీయాలు, మీరు మా కాళ్ళ కింద ఉండాలనేసి చెప్పిన వాళ్ళు కూడా ఆ మంత్రులు. చింతమనేని ప్రభాకర్ గారు ఈ వాయిస్ ని అందరి ముందు అన్నారు. అంటే మనకి చదువులు అవసరం లేదు, మనకి రాజకీయాలు అవసరం లేదు, వాళ్ళకి చదువులు కావాలి. కానీ జగన్ గారు ఏం చేశారంటే ప్రతి ఒక్క పేదవాడు చదువుకోవాలి, ప్రతి ఒక్క పేదవాడు యొక్క కుటుంబం మారాలని ముఖ్య ఉద్దేశంతో ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టారు. మరి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకి ఎన్నో ఇండస్ట్రీలు ఉన్నాయి, బడ్జెట్ కూడా చాలా ఎక్కువ ఉంది. మరి అప్పుడు ఇన్ని పథకాలు ఎందుకు పెట్టలేదు వాళ్ళు? ఆ డబ్బంతా ఏమైపోయింది? ఆ డబ్బు ఎవరి జోబుల్లోకి వెళ్ళిపోయింది? ఇప్పుడు మన రాష్ట్రం విడిపోయింది, మనకు బడ్జెట్ లేదు, కరోనా వచ్చి మనం చాలా ఇబ్బందులు పడ్డాం. మరి భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో కరోనా మరణాలు పెరిగినాయి, కానీ మన ఆంధ్ర రాష్ట్రంలోని సీఎం గారు ఒక చిత్తశుద్ధితో చేసి అనేక మరణ రేటును తగ్గించారు. కరోనా టైంలో కూడా మీకు అందరికీ ఇంటికి అన్ని సంక్షేమ పథకాలు అందినాయి కదండి, ఎవరికైనా ఆపారా? కరోనా టైంలో కూడా మీకు సంక్షేమ పథకాలు మీ అకౌంట్లోకి వేశారు. మీరు రేషన్ షాప్ వెళ్లకుండా రేషన్ మీ ఇంటికి తీసుకొచ్చారు. ఆయన ప్రజల వద్దకు పాలన అనేసి ప్రజల్లో బాగుంటే నేను బాగుంటానని ఆయన ప్రతి ఒక్కటి మీ ఇంటి ముందుకు తీసుకొచ్చి అందించారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. ఈ రోజు మన బంధువులు కూడా కరోనా టైంలో మనల్ని విడిచిపెట్టారు, కానీ వాలంటీర్ వాళ్ళ ప్రాణం మీదకి వచ్చినా సరే వాలంటీర్ మీ గుమ్మంలోకి వచ్చి మీకు సేవ చేశారు, మీకు మందులు అందించారు.
చక్కని కార్యక్రమం మరి తెలుగుదేశం పార్టీ నుంచి సోదరుడు శివ, అదేవిధంగా సత్యవతి గారు, వాళ్ళ అనిత గారు, వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మరి ఇంత చక్కగా వీళ్ళందరినీ కూడా ఆర్గనైజ్ చేసిన నా వెనకున్న వ్యక్తి ఆయన ముందు నేనున్నాను వ్యక్తి ఉదయ్ రాణా. మరి ఉదయ్ రాణా కూడా తక్కువైనోడు ఏం కాదు. మరి అన్ని రకాలుగా కూడా అన్ని వర్గాలతో అగ్రవర్ణంలో ఉన్న బ్రాహ్మణుడైనప్పటికీ కూడా అన్ని జాతులు నేనే అన్నట్టు ప్రతి ఒక్కరితోనూ కూడా ఫ్రెండ్షిప్ తో మరి చర్చ్కి వెళ్తే ఒక క్రైస్తవుల్లా, మసీద్కి వస్తే ఒక ముస్లింలా, రెల్లీపేటకు వస్తే ఒక రెల్లి సోదరుడిలా అందరితో కలిసిపోయే వ్యక్తి. మరి ఇవాళ ఆల్రౌండర్ అన్నమాట. మరి చక్కగా ప్రతి చోట కూడా జాయినింగ్స్ లో యూత్ ని గ్యాదర్ చేయడంలో ఒక కీలక పాత్ర వహిస్తూ ఉంటాడు ఉదయ్. మరి ఇవాళ ఇప్పుడే మరి సత్యవతి గారు చెప్తా ఉన్నారు, ఆవిడ ఇప్పుడు దాకా తెలుగుదేశమే కదమ్మా, పథకాలు చెప్పారు చూసారా? పథకాలు ఆసరా పథకం అని, లేకపోతే పెన్షన్ అని, లేకపోతే చేయూత అని, అమ్మఒడి అని, విద్యా దీవెన అని, ఎన్ని పథకాలు జగన్ ఇచ్చారు. ఇవాళ జగన్ అని చెప్తా ఉంటాడు కదా, మేము కులాలు చూడం, మతాలు చూడం, పార్టీలు చూడం, ఏం చూడం అని. ఇదే నిదర్శనం అంటే. ఇదే చంద్రబాబు నాయుడు గుర్తుందమ్మా గతంలో, ఇదే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు గతంలో? నేను వేయించే రోడ్ల మీద నడుస్తున్నారు, నేను కట్టించే కాలువలు వాడుతున్నారు, నేను కట్టించే టాయిలెట్లు వాడుతున్నారు, ఏ నాకు ఎందుకు ఓటేరు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా? చెప్పాడు కదా.
ఇదే చంద్రబాబు నాయుడు ఆయన చెప్తా ఉన్నాడు, ఎంత దుర్మార్గుడో నేను చెప్తా ఉన్నా. అవ్వాతాతలు పెన్షన్ అమ్మా, మీరు పొద్దున్నైతే ఎండల్లో ఇబ్బంది పడతారని సాయంత్రానికి అరేంజ్ చేశారు 4ంటికి. ఇప్పుడు టెంపరేచర్ ఎంత ఉందో తెలుసా? 40 డిగ్రీలు పైన ఉంది. మనం ఉండగలమా? ఎండలో నుంచోగలమా? ఇప్పుడు దాకా చక్కగా జగనన్న 4 సంవత్సరాలు 9 నెలలు వాలంటీర్ పిల్లలతో ఇంటికి పంపించి హ్యాపీగా పొద్దున్నే 6ంటికి తలుపు కొట్టి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారే. మరి ఇంత మంచిగా చేస్తా ఉంటే మరి దీన్ని ఏమంటారంటే దుర్మార్గుడు అని అనకపోతే ఏమనాలా అని అంటున్నా. దుర్మార్గుడేనా? ఏమనాలా? ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నాడు, మేము వాలంటీర్లతో ఇవ్వద్దని మేము చెప్పలేదు, అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది, మేం చెప్పలేదు అని చెప్తా ఉన్నాడు. మరి ఇప్పుడే సోదరుడు సురేష్ అన్న వీడియో చూపించాడు. ఇక్కడ ఎమ్మెల్యే భర్త ఆదిరెడ్డి భవానీ గారి భర్త వీడియో చూపించాడు. మా సిటీ అధ్యక్షుడు ఆర్ఓతో గొడవ పడిపోతున్నాడు, వాలంటీర్లు ఇంటికి వెళ్ళడానికి లేదు, ఒకవేళ ఇంటికి వెళ్తే మేము అడ్డుకుంటాం, లా అండ్ ఆర్డర్ గొడవలు వచ్చేస్తాయని డిఎస్పీ గారు చెప్పారు. సరే ఆర్ఓ గారు చేయలేదని చెప్పి మేము లోకేష్ కి చంద్రబాబు నాయుడు గారికి చెప్పాం, మేమే కంప్లైంట్ పెట్టాం, మేమే ఇంటికి ఇవ్వకూడదు పెన్షన్లు, అవ్వాతాతలను ఎండలో నుంచో పెట్టాలని కంకణం కట్టాం అని చెప్తా ఉన్నాడు. అతను మనకి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అంట తెలుగుదేశం. ఏమో ఒక్కోటే వేస్తారా అతనికి? వేస్తారా? మీరు వేయడం కాదమ్మా, మీ ఇంట్లో, మీ కుటుంబ సభ్యుల్లో, మీ స్నేహితుల్లో, ఊర్లో ఉన్న ప్రజలందరికీ మీరు ప్రచారం చేయాల. అలాంటి దుర్మార్గులు రాజకీయాల్లో వచ్చి భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. మేము అడ్డుకుంటామట, అడ్డుకుంటాం, లా అండ్ ఆర్డర్ గొడవ వస్తుందని చెప్తా ఉన్నాడు. అతనే చెప్పేస్తున్నాడు. వాలంటీర్ పిల్లలు ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇస్తే అడ్డుకునేది నేనే అని చెప్తా ఉన్నాడు. లా అండ్ ఆర్డర్ గొడవలు వచ్చేస్తే పోలీసులు కొట్లాట్లు అయిపోతాయని చెప్తున్నాడు. ఇలాంటి మనస్తత్వం ఉన్నవాడు ఎమ్మెల్యే కింద అవసరమా? ఇవాళ రాజమండ్రిలో నేను చెప్తున్నానమ్మా, 33,000 మందికి పెన్షన్లు ఇస్తున్నాం ఇవాళ రాజమండ్రిలో. రాష్ట్రంలో 66,70,000 మంది, 33,000 మందికి పెన్షన్లు మీరు లైన్లో నుంచోబోతా ఉన్నారు సాయంత్రం.
ఇవాళ అవ్వదు, రేపు నాకు తెలిసి రేపు కూడా అవ్వదు, ఎల్లుండ పొద్దున్నే క్యూ లైన్లు. మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, ఈనాడు పేపర్లో పొద్దున్న చదివా, ఆయన చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, అమ్మా ఏం చెప్తున్నాడు అని అంటే, మేమేమన్నా పెన్షన్కి ఇంటికి ఇవ్వద్దని చెప్పామా, వాలంటీర్ని వెళ్ళొద్దని చెప్పాము, కానీ మీరు ఏర్పాట్లు చేసుకోండి, ఇంటికి ఇచ్చే ఏర్పాట్లు అని చెప్తా ఉన్నాడు. సాధ్యమవుతుందమ్మా? అసలు ఈ చంద్రబాబు నాయుడిని 10 మంది అవ్వాతాతలు ఇల్లు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పానండి, పెన్షన్ తీసుకునేవాడు ఎలా తెలుస్తుంది? ఎవరు తెలుస్తుంది? వాలంటీర్ తప్పితే మాకే తెలీదు. ఈ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడు, ఆ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడు, ఆ ఇంట్లో ఉన్నాడు అనేది ఎవరు తెలుస్తుంది? కేవలం వాలంటీర్కి తెలుస్తుంది. మరి ప్రభుత్వం.